నమస్తే, welcome to iFocus. నేను ఆశ. సినీ నటుడు దర్శన్ అభిమాని renukaswamy హత్య కేసులో కీలక ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. renukaswamy హత్యకు గురి కావడానికి ముందు నిందితులు అతడిని చిత్రహింసలకు గురి చేసినట్లు ఫోటోలు బట్టబయలు చేశాయి. renukaswamy హత్య కేసుకు సంబంధించి తాజాగా బయటకొచ్చిన ఫోటోలు కీలక విషయాలను బహిర్గతం చేస్తున్నాయి. renukaswamy హత్యకు ముందు చిత్రహింసలకు గురి చేసినట్లు స్పష్టం చేస్తున్నాయి.
కర్ణాటకలో సంచలనం సృష్టించిన సినీ నటుడు దర్శన్ అభిమాని renukaswamy హత్య కేసులో కీలకమైన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. renukaswamy హత్యకు గురి కావడానికి ముందు దాడి జరిగిన సమయంలో వాటిని చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ఆ ఫోటోను చూస్తే సినీ నటుడు దర్శన్ అతని అనుచరులు పార్క్ చేసిన లారీ ముందు రేణుకాస్వామిని కూర్చోబెట్టి అతడిపై తీవ్రంగా దాడికి పాల్పడినట్లు అర్థమవుతోంది. renukaswamy ఒంటిపై చొక్కా లేకుండా ఏడుస్తున్నట్లు కనిపిస్తోంది. మరో ఫోటోలో renukaswamy అపస్మారక స్థితిలో పడిపోయి ఉండగా అతడి చేతిపై తీవ్రమైన కోతగాయం ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ ఫోటోలను అధికారులు ఛార్జిషీట్లో ప్రస్తావించారు. దర్శన్ అనుచరుల్లో ఒకడైన పవన్ సెల్ ఫోన్ నుంచి ఈ చిత్రాలను పోలీసు దర్యాప్తు బృందం వెలికి తీసినట్లు తెలుస్తోంది. రేణుకాస్వామిని కిడ్నాప్ చేసిన తర్వాత ఒక షెడ్లో అతడిని బంధించి దాడి చేసిన సమయంలో నిందితుల్లో ఒకరైన పవన్ ఈ ఫోటోలు తీసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ తర్వాత దర్శన్ తన స్నేహితులతో పార్టీ చేసుకుంటున్న క్లబ్కు వెళ్లి ఈ ఫోటోలను పవన్ అతడికి చూపించినట్లు తెలుస్తోంది. ఆ ఫోటోలు చూశాక తన సన్నిహితురాలు పవిత్ర గౌడ ఇంటికి వెళ్లి ఆమెను షెడ్ వద్దకు దర్శన్ తీసుకొచ్చినట్లు భావిస్తున్నారు. ఆ తర్వాత రేణుకాస్వామిని చిత్రహింసలకు గురి చేసినట్టు బయటపడిన ఫోటోలను బట్టి అర్థమవుతోంది. ఫోటోలు తీసిన మర్నాడు renukaswamy మృతదేహాన్ని సుమనహళి వద్ద వరద నీటి కాల్వ సమీపంలో గుర్తించారు. రేణుకాస్వామికి కరెంట్ షాక్ ఇచ్చి మర్మాంగాలపై తీవ్రంగా కొట్టి చిత్రహింసలకు గురిచేసి దర్శన్ అతని అనుచరులు హత్య చేసినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. 231 సాక్ష్యాలతో బెంగళూరు పోలీసులు న్యాయస్థానంలో 3991 పేజీల ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. ఫోరెన్సిక్ ప్రయోగశాల నివేదికతో పాటు DNA నిపుణుల సహాయంతో మొబైల్ డేటా, బెంగళూరు, హైదరాబాద్లలోని ఫోరెన్సిక్ ప్రయోగశాలల నివేదిక, డిజిటల్ సాక్ష్యాలు అన్నింటితో సమగ్రంగా ఛార్జిషీట్ను సిద్ధం చేశారు. renukaswamy హత్య కేసులో అరెస్ట్ అయిన 17 మంది నిందితుల్లో కొందరు నిందితులు దుస్తులపై renukaswamy రక్తపు మరకలు ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. హత్య సమయంలో దర్శన్ వాడిన దుస్తులు, బూట్లు, డబ్బు మొత్తం రికవరీ చేసినట్లు అధికారులు తెలిపారు.
Renukaswamy హత్యపై ఫోరెన్సిక్ నివేదికలో విస్తుగొలిపే విషయాలు బయటపడ్డాయి. రేణుకాస్వామికి ఛాతిపై కొట్టడం వల్లే ఎముక విరిగి ఊపిరితిత్తుకి గుచ్చుకుందని ఫోరెన్సిక్ నిపుణులు తెలిపారు. రేణుకాస్వామి తలకు తీవ్ర గాయాలు కావడం వల్ల మెదడులో రక్తస్రావం జరిగింది. ప్రమాద స్థలంలో ఉంచిన మినీ లారీకి రేణుకాస్వామి తలను తీసుకెళ్లి కొట్టడం వల్ల తలకు వెన్నుపూసకు గాయాలయ్యాయి. కాలితో తన్నడం వల్ల మర్మావయవాలకు తీవ్ర గాయాలై రక్తస్రావం కనిపించింది. అతడి మోకాలు విరిగింది. కుడికన్ను పూర్తిగా దెబ్బతింది. చిత్రహింసలకు తాళలేక శరీరం లోపల అవయవాలకు గాయాలు కావడం వల్లే రేణుకాస్వామి మరణించాడు అని ఫోరెన్సిక్ నిపుణులు తమ నివేదికలో పేర్కొన్నారు. పోస్టుమార్టం రిపోర్టుతో మృతదేహాన్ని పరీక్షించిన ఫోరెన్సిక్ నిపుణులు నివేదిక రూపొందించారు. పవిత్ర గౌడ అనే నటి దర్శన్ 10 ఏళ్లుగా సహజీవన బంధంలో ఉన్నారు. దర్శన్ కు ఇదివరకే విజయలక్ష్మి అనే మహిళతో పెళ్లి కావడంతో ఆ ముగ్గురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తన అభిమాన హీరో వ్యక్తిగత జీవితంలో పవిత్ర చిచ్చు పెట్టారని దర్శన్ అభిమాని చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి ఆగ్రహంతో ఉండేవాడు. అందులో భాగంగా ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాకు అశ్లీల సందేశాలు పంపుతూ దూషించేవాడు. దీంతో జూన్ 8వ తేదీన రేణుకాస్వామిని దర్శన్ బెంగళూరుకు పిలిపించుకున్నాడు. పటనగేరే సమీపంలోని ఒక షెడ్డుకు రేణుకాస్వామిని తీసుకెళ్లి దర్శన్ తన సహచరులు బౌన్సర్ల సాయంతో తీవ్రంగా దాడి చేశాడు. తీవ్ర గాయాలపాలైన రేణుకాస్వామి అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం ఆ మృతదేహాన్ని కామాక్షి పాళ్య ఠాణా పరిధిలోని ఒక మురుగు కాలువలో పడేసి వెళ్లిపోయారు. ఈ హత్య కేసులో ముగ్గురు నిందితులు గిరినగర్ ఠాణా ముందు లొంగిపోయి ఆర్థిక లావాదేవీల్లో తలెత్తిన వివాదంతోనే హత్య చేశామని వెల్లడించారు. విచారణలో ఒక్కొక్కరి పేరును వెల్లడిస్తూ చివరకు దర్శన్ పేరును బయటపెట్టారు. రేణుకాస్వామిని దర్శన్ అతని అనుచరులు హత్య చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
కన్నడ సినిమా స్టైల్లో మాదిరిగానే రేణుకాస్వామిని దర్శన్ ఆయన అనుచరులు చిత్రహింసలకు గురిచేసి హత్య చేసినట్లు తాజాగా బయటకు వచ్చిన ఫోటోలు స్పష్టం చేస్తున్నాయి. ఇది వాళ్ళ ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.